యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని రాఘవాపురం గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి పరిదే మమతా సంతోష్ గ్రామ సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని రాఘవాపురం గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి పరిదే మమతా సంతోష్ను గ్రామ సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలేరు మండలంలోనే గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి దశలో తీసుకువెళ్తామని, గ్రామ ప్రజల సహకారంతో ఎన్నికల్లో వాగ్దానం చేసిన హామీలన్నీ నెరవేరుస్తామని వారు తెలిపారు.
రాఘవాపురం గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. నేను బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నా పేరు పరిదే మమత. నన్ను గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు. గ్రామంలో అభివృద్ధి పనులకు స్థిరంగా కృషి చేస్తాను.
అదే మమతా సంతోష్. మేము రాఘవపురం బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. ఈ యొక్క గెలుపుకు సహకరించినటువంటి నా యొక్క రాఘవపురం గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాఘవపురంలో ఉన్నటువంటి సమస్యలు ఏదైనా ఉన్నాయంటే మురుగునీటి వ్యవస్థ అయినా, వీధి లైట్లు అయినా, అదేవిధంగా మంచినీటి ప్లాంటు, ఇవి మూడు త్వరగా పూర్తి చేసి రాఘవపురం యొక్క అభివృద్ధిలో ముందుంటామని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా రాఘవపురం గ్రామానికి శాశ్వత రెవెన్యూ గ్రామంగా మార్చనీకి, అదేవిధంగా రాఘవపురంలో రెండు చెరువులు ఉన్నాయి. ఒకటి మీది చెరువు, కాశీబుగ్గ చెరువు. ఈ రెండు చెరువులకు కూడా లైనింగ్ ద్వారా, ఏది లైనింగ్ కాలువ ద్వారా ఏదైతే ఉందో తపాస్పల్లి లేదా బొమ్మకూరు ద్వారా లైనింగ్ ద్వారా రెండు చెరువులు నిండి రాఘవపురంలో పాడి పాడి పంటలు అన్నీ కూడా విలసిల్లేటట్టు నేను ముందుండి కృషి చేస్తానని, అదేవిధంగా గ్రామ ప్రజలకు ఏదైనా విషయంలో సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ ఏ విషయాలనైనా నేను ముందుండి సహాయ సహకారాలు అందిస్తానని కోరుకుంటున్నాను. గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను కూడా స్థానిక సమస్యలను ముందుండి మేము పరిష్కరిస్తామని కోరుకుంటున్నాం.